ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు నేడు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన వరదల నేపథ్యంలో ఆయన వరుస సమీక్షలు నిర్వహిస్తూ దూసుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా వరద నీరు తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు వేగవంతం చేయాలని, సూపర్ క్లోరినేషన్ చేపట్టాలని పంచాయతీరాజ్ శాఖ అధికారులను deputy CM Pawan Kalyan గారు ఆదేశించారు. వరదల పరిస్థితులపై అధికారులతో గురువారం ఆయన నివాసంలో సమీక్ష సమావేశం నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ అంటువ్యాధులు ప్రబలే ప్రమాదం, దోమల బెడ తీవ్రంగా ఉన్నందున పారిశుద్ధ్య నిర్వహణ పకడ్బందీగా చేపట్టాలన్నారు. స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేయాలని, అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అనంతరం ఏలేరు రిజర్వాయర్కు వరద ముప్పై ఎప్పటికప్పుడు వివరాలను తీసుకున్నట్లు ఆయన వెల్లడించిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి తాజాగా మాజీ సీఎం YS జగన్ గారు కాల్ చేశారట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న వరదల నేపథ్యంపై ఆయన మాట్లాడారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో దూసుకెళ్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వరదలకి ఆయన 6 కోట్ల విరాళం ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. తెలంగాణ కూడా 1 కోటి రూపాయలు ప్రకటించిన విషయం విదితమే. త్వరలోనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి పవన్ కళ్యాణ్ గారు ఆ కోటి రూపాయల విరాళం అందించనున్న విషయం మనకందరికీ తెలిసిందే.